ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడేద్దాం. నమస్కారం మేడం.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
మేడం, ఏప్రిల్ మాసంలో మకర రాశి వారికి ఈ మాసం అంతా కూడా ఎలాంటి ఫలితాలు ఉంటాయి? మంచి ఫలితాల కోసం ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుందంటారు?
తప్పకుండా మకర రాశి వాళ్ళకి ఏప్రిల్ మాసం అనేది అనుకూలంగానే ఉంది. ఎందుకంటే తృతీయ స్థానంలో వీళ్ళకి ఏదైతే తృతీయ స్థానం మీనరాశి అయిందో దాంట్లో ఐదు గ్రహాలు శుభ్రంగా వీళ్ళకి యోగిస్తున్నాయి. రవి, బుధుడు, శుక్రుడు, రాహు వీళ్ళందరూ యో యోగిస్తున్నారు. శనేశ్వరుడు రాశాధిపతి అయిన శనేశ్వరుడు కూడా వీళ్ళతో ఉండడం వల్ల శుక్రుడు, శని, రాహు ఈ ముగ్గురు కూడా ఫలితాలు అనేవి ఏంటంటే ఏదైతే అనుకుంటామో అవి సాధించే అవకాశాలు ఎక్కువగా ఇచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే మూడు గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు ఒక్క ఒక్క గ్రహం ఏంటంటే రవి భగవానుడు, ఆయన ఒక్కడే వీళ్ళకి విరుద్ధంగా ఉన్నప్పుడు తప్ప మిగతా మూడు శనేశ్వరుడికి అనుకూలమే. మూడు ఎవరెవరు? శుక్రుడు అనుకూలమే, రాహు అనుకూలమే, బుధుడు అనుకూలమే. ఒక ప్రతికూలం గ్రహం ఏదైతే ఉందంటే అది రవి. అది ఎప్పుడు దాకా? ఏప్రిల్ పదమూడు వరకు కాస్త పనుల్లో కాస్తంత వీళ్ళకి గుర్తింపు వచ్చి, అంటే చాలామంది ఏంటంటే మకర రాశిలో మీకు ఈ పోస్ట్ మీకే సార్, మాకు అందరూ తెలిసిపోయింది, మా అందరూ తెలిసిపోయింది అని చెప్పి కింద కింద పార్టీలు చేస్తుంటారు. ఈ పదవి మీకే ఇస్తున్నారు సార్, ఈ పోస్ట్ మీకే వస్తాను. కానీ వాళ్ళకి దాకా చెవులు చెవులు పడడం, వాళ్ళని రికగ్నైజ్ చేయడం కానీ వాళ్ళని అనౌన్స్ చేయడం కానీ జరగదు. ఆ అనౌన్స్మెంట్ అనేది కాస్త పదమూడు ఏప్రిల్ పదమూడు తర్వాత వీళ్ళకి ఆ గుర్తింపు అనేది జరుగుతుంది. అదర్వైజ్ వీళ్ళకి అన్ని పనులు అనుకూలంగా ఉంటాయి. సో ఏదైనా వ్యాపారంలో అభివృద్ధి అంటే కూడా అది అనుకూలంగా అన్నీ కనిపిస్తాయి. కాకపోతే ఆ యోగం అనుభవించినట్టుగా కరెక్ట్గా వచ్చింది, బాగుంది అనుకునేది మాత్రం ఏప్రిల్ పదమూడు నుంచి వీళ్ళకి పూర్తి యోగాలు అదృష్ట యోగాలుగా మారుతున్నాయి. ఇవి చాలా మంచి ఫలితాలు. అయితే ఏప్రిల్ నెలలో కూడా వీళ్ళకి మొదటి నుంచి బాగానే ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ఉగాది నుంచి వీళ్ళకి చాలా విషయాల్లో వీళ్ళకి చాలా చాలా రిలీఫ్. ఏలినాటి ప్రభావం నుంచి బయటపడిపోయి పూర్తిగా ఎన్నో ఏళ్ళ నుంచి గుర్తింపు లేకుండా బాధపడే వాళ్ళందరికీ గుర్తింపు వచ్చేయడం, వాళ్ళకి పనులు పూర్తి అవ్వడం, ఇవన్నీ కూడా ఫాస్ట్గా అవుతాయి.
అలాగే పెండింగ్లో ఉన్న పనులు పూర్తి కావడం.
ఎందుకంటే ఎప్పుడైతే కుజుడు ఈ మకర రాశిలో కుజుడు ఉంటే ఉచ్చస్థితి, అంటే పదవులు రావడం, పోస్టులు రావడం విపరీతంగా ఇప్పించేస్తారు. కర్కాటకంలో ఉంటే నీచ స్థితి అవుతుంది. అప్పుడు ఏమవుతుంది అంటే దానివల్ల ఏంటంటే మనం చేయాలని ఎవరైతే మన మీద అథారిటీ చూపిస్తారో వాళ్ళంతా సైలెంట్ అయిపోతారు. సో ఈ పదవి వీళ్ళు రాకుండా చేయాలని కొంతమంది ఉంటారు కుట్ర బండి చుట్టూ. అలా కుట్రలు పండే వాళ్ళందరూ దూరం అయిపోతారు. ఇప్పుడు కుజుడు ఎప్పుడైతే కర్కాటకంలోకి వచ్చాడో అప్పటి నుంచి వీళ్ళకి నెగిటివ్ మనుషులందరూ దూరమై పాజిటివ్ పీపుల్ దగ్గర అవుతారు. సో పాజిటివ్ పీపుల్ దగ్గర దగ్గర అవుతారో ఆ దాంతో వీళ్ళకి అనే గుర్తింపు అనేది ఐడెంటిటీ. ఇప్పుడు వీళ్ళకి కావాల్సిన మెయిన్ ఏంటంటే మేము ఇంత శ్రమ చేస్తున్నాం, ఇంత కష్టపడుతున్నాం, దానికి గుర్తింపు లేదని బాధపడుతున్నారో ఆ బాధ అనేది బయటకు పూర్తిగా పోయి ఆ గుర్తింపు అనేది వచ్చి అదృష్టం అనేది వీళ్ళని వరిస్తుంది. ఇది మకర రాశి వాళ్ళకి ఈ నెలలో జరిగిన మంచి విశేషమైన యోగం. అది మీడియా రంగంలో రైటర్స్గా, డైరెక్టర్స్గా, ప్రొడ్యూసర్స్గా ఉండే వాళ్ళకి అవకాశాలు మెండుగా కనిపిస్తున్నాయి. చేసుకోండి, చేయండి అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకి నాలుగు గ్రహాలు యోగిస్తున్నాయి. అందువల్ల ఏంటంటే సూపర్గా వీళ్ళకి చేసుకోవాల్సిన అవకాశాలు విపరీతంగా వస్తాయన్నమాట. చిన్న కథ వచ్చినా చాలే అనుకునే వాళ్ళకి పెద్ద పెద్ద అవకాశాలు, ప్రొడ్యూసర్ పది కోట్లు పెడితే చాలు అనుకునే వాళ్ళకి నేను వంద కోట్లు పెడతాను, మంచి దమ్మును కథ తయారు చేసి ఇవ్వని చెప్తాను. అప్పుడు ఆటోమేటిక్గా వీళ్ళకి ఆ అవకాశాలు ఉన్నాయి. ప్రొఫెషనల్గా ఉండే వాళ్ళకి వాళ్ళ సత్తా వాళ్ళు చూపించుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు అడ్వకేట్ ఉన్నాడు, ఒక కేసు గురించి ఎవరు చేయలేకపోతున్నారు, ఈయన డీల్ చేసేసి దాన్ని సెట్ చేసుకొని ఆ పేరు ప్రఖ్యాతి వచ్చేస్తాయి వచ్చేస్తుంది.
పేరు ప్రఖ్యాతులు కొట్టారు.
అరే ఈ ఇంత చిన్న విషయాన్ని ఎలా చేస్తారు వీళ్ళని? అలాంటి అవకాశాలు, సువర్ణ అవకాశాలు మకర రాశి వాళ్ళకి కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తులకి వ్యాపారస్తులకి సామాన్య ఫలితాలు, అంటే కొత్తగా ప్రారంభం చేసే వాళ్ళకి అనుకూలంగా ఉంది. ఆల్రెడీ వ్యాపారాలు ఉన్న వాళ్ళకి మామూలుగా ఆటోమేటిక్గా బ్రహ్మాండం జరుగుతాయి. దానివల్ల నష్టం వచ్చింది, ఇబ్బంది వచ్చింది అనేది ఏమి ఉండదు. ఇక లోన్ల విషయంలోకి వచ్చినప్పటికి లోన్లు వీళ్ళకి అనుకూలంగానే వస్తాయి, అన్ని రకమైన లోన్లు. సో అది కూడా హ్యాపీ వీళ్ళకి, దీనివల్ల కూడా ఇబ్బంది ఏం లేదు. ఇక విద్యార్థులకి ఉన్నతమైన విద్య రావడం అనేది అదృష్టం ఒకటి. రెండోది ఏంటంటే వీళ్ళకి మంచి మంచి అవకాశాలు వస్తాయి. చాలామంది ఇంటర్న్షిప్స్ అని చెప్పి డే వన్ నుంచి వాళ్ళకి మంచి మంచి ఆఫర్స్ రావడం అనేది జరుగుతుంది.
మంచి మంచి కాలేజీలు సీట్లు కావాలనుకుంటారు,
మంచి కాలేజ్ సీట్లు వస్తాయి. సీట్లు వచ్చిన వాళ్ళకి కొంతమంది ఇంటర్న్షిప్స్ అని చెప్పి జరుగుతున్నాయి, అవి కూడా బ్రహ్మాండంగా జరిగే అవకాశాలు ఉన్నాయి. విదేశాల్లో ఉండే వాళ్ళకి ముఖ్యంగా చాలా బ్రహ్మాండంగా వివాహాలు అయితే అవుతాయి. ముందు వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి, తర్వాత గృహప్రవేశాలు చేస్తారు, మంచిగా సంబంధాలు వస్తాయి.
విదేశీ సంబంధాలు వస్తాయి వాళ్ళకి.
ఒకటి గృహప్రవేశాలు అయ్యే అవకాశం ఉంటుంది, గృహాలు నిర్మించుకునే అవకాశం ఉంటుంది, స్థలాలు కొనుక్కునే అవకాశం ఉంటుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా నార్మల్గా బాగుంది. స్పెషల్గా జరిగే విశేషం ఏంటంటే వీళ్ళకంటే ఒక గుర్తింపు అనేది వచ్చి వస్తుంది కనుక రికగ్నైజ్డ్ అనేది బాగా జరుగుతుంది వీళ్ళకి. అది ఎక్కువగా మకర రాశి వాళ్ళకి. అయితే వీళ్ళు చేయాల్సింది ఏంటంటే ఎప్పుడైనా సరే కోపాన్ని, ఆవేశం తగ్గించుకోవాలి, గర్వాన్ని తగ్గించుకోవాలి. గర్వం వచ్చి నన్ను పెద్దగా గొప్పగా ఉంది, నా నా దగ్గర ఉన్న టాలెంట్ అని గుర్తించారు, అది కాదు. మన దగ్గర ఎంత టాలెంట్ ఉన్నా మన దగ్గర వినయం విధేయత అనేది కంపల్సరీగా ఉండాలి. నిజంగా టాలెంట్ ఉన్న పర్సన్ అయినా సరే వినయం విధేయత లేకపోతే భగవంతుడు మనకి అవకాశం ఇవ్వడం. అందుకని ఏంటంటే ఒకవేళ గర్వం అనిపిస్తే మీకు ఆ గర్వాన్ని తగ్గించేసుకోండి, కోపం వస్తే కోపాన్ని తగ్గించుకోండి, ఆవేశం తగ్గించుకోండి, మనసులోని ఏదైనా మననం చేసుకోండి. కానీ బయటికి పొంగిపోతున్నట్టు కనిపించద్దు. కనిపిస్తే మాత్రం మళ్ళీ వెంటనే కింద పడిపోతాం. ఇది ఒక ప్రమాదం అయితే ఉంది. ఎందుకంటే నిత్యస్థితిలో కూర్చుని ఉండడం వల్ల కాస్తంత బలహీ బలంగా కొడతాడు, అది మన బలహీనమైన పరిస్థితిలో కొడతాడు ఆయన. సో మన బలహీనం ఎప్పుడవుతాం, ఎప్పుడైనా నోరు జారినప్పుడు అవ అవతల వాళ్ళకి అవకాశం ఇచ్చినట్టు, కోపంగా మాట్లాడినప్పుడు మన శరీరం మనమే కంట్రోల్ చేసిన తప్పు తప్పినట్టు, కాస్తగా పొంగిపోతున్నాం అంటే మనం కంట్రోల్ ఆటోమేటిక్గా తప్పాం, వేరే స్థితిలో మాయలపడతాం. ఇలాంటివి ఏమీ కాకుండా ఉండాలంటే కంటిన్యూ నామాన్ని స్మరణ చేసుకుంటూ ఉండండి. అలాంటి గర్వం రాదు, కోపం రాదు, ఆవేశం రాదు. సో ఇది వీళ్ళు చేసుకోవాల్సిన నామం ఏంటంటే శ్రీ శంభుశక్తి గణేశాయ నమః, శ్రీ శంభుశక్తి గణేశాయ నమః, శ్రీ శంభుశక్తి గణేశాయ నమః అనే మంత్రాన్ని కంటిన్యూ చేస్తూ ఉంటే వాళ్ళకి కావాల్సిన అన్నీ కూడా అన్నీ అనుకూలంగా జరుగుతాయి.
గణేశాయ నమః.
మకర రాశి వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు
దైవారాధన విషయంలో ఎలాంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది మేడం వీళ్ళు?
దైవారాధన విషయంలో కాదు, అభిషేకాలు, రుద్రాభిషేకం చేయించుకోవడం ఎక్కువగా. ఈ సంవత్సరం అంతా వీళ్ళంటే అభిషేకాలు చేయించుకోవాలి. ఈ మాసం కూడా ఏంటంటే వీళ్ళు అభిషేకం ఎక్కువగా ఎక్కువగా రవి భగవాన్ ఎక్కువగా పూజించడము, తర్వాత సూర్య ఆరాధన ఎక్కువ చేయడము, విశ్వావసునామ సంవత్సరం కదా సూర్య ఆరాధన, అరుణపారాయణ, రుద్రాభిషేకము ఇవి చేయించుకుంటూ ఉంటాము ఎక్కువగా. ప్రతి ఆదివారం నవగ్రహ ప్రదక్షిణాలు చేయడం, ఇవి చేసుకుంటూ వెళితే వీళ్ళకి అన్నీ అనుకూలంగా జరుగుతాయి.
మేడం, ఈ మాసంలో విశేషంగా శ్రీరామనవమి వస్తుంది. మరి అన్ని రాసుల వాళ్ళు ఏం చేసుకుంటే బాగుంటుంది అంటారు?
అంటే శ్రీరామనవమి రోజు అన్ని రాష్ట్రాల వాళ్ళు చేసుకోవడం కాదమ్మా, ప్రతి ప్రపంచం అంతా శ్రీరామనవమి వేడుకగా చేసుకుంటాం. ఎందుకంటే సీతారాముల వారే మనకు ఆదర్శ దంపతులు. సో వాళ్ళు పడిన కష్టం అనేది ఎవరు పడలేరు. వాళ్ళు పడి ఆ కష్టం ఇలా ఉన్నా సరే భార్యాభర్తలు అంటే ఇలాగే బంధంతో కలిసి ఉండాలి, ఎంత దూరమైనా చూపించేదే ఆదర్శ దంపతుల కింద వాళ్ళే మనకి శ్రీరామనవమి. శ్రీరామనవమి కళ్యాణంలో మనం పాల్గొంటే ఏమవుతుందంటే ఈ సంవత్సరంలో మన ఇంట్లో కళ్యాణోత్సవాలు జరిగే అవకాశాలు ఉంటాయి. అంటే వివాహాలు కాని వాళ్ళకి వివాహాలు అయ్యే అవకాశం, సంతానం లేని వాళ్ళకి సంతాన యోగం కలిగే అవకాశము, గృహయోగాలు లేని వాళ్ళకి గృహం వచ్చే అవకాశము, ఒక స్థలం కొను కొనుక్కోలేమో అనుకునే వాళ్ళకి స్థలాలు కొనుక్కునే అవకాశము, అసలు మన జీవితంలో అదృష్టం అనేది ఉందా అంటే అదృష్టం అనేది ఉంది అని చూపించడానికి వాళ్ళ కళ్యాణోత్సవాల్లో మనం పాల్గొంటే ఆ అదృష్టం మనం మనకు కూడా వరిస్తుందని చెప్పి శ్రీరామనవమి అందరి అందరూ పందిళ్ళు వేసుకుని మరి గుళ్ళలోనే కాదు ఇక్కడ ఇళ్లల్లో కూడా అందరూ పందిళ్ళు వేసి చేస్తారు. చాలా మంది ఇళ్లల్లో కూడా వసంత నవరాత్రులు శ్రీరామనవమి వేడుకలు బాగా చేస్తారు. సో ఈ చైత్ర మాసంలో ఎంత పుణ్యం మనం సాధించుకుంటే అంత కర్మ తొలుగుతుందంట. మన ప్రారంభ కర్మలు ఏవేవైతే చేసుకుని జన్మ తీసుకున్నామో ఆ జన్మ అనేది ఎలా ఉంటుందో అసలు గత జన్మలో అసలు ఎలా ఉన్నామో మనకు తెలియదు. కాకపోతే మనం విన్నాం, ఆ గత జన్మ కర్మ మనం ఈ జన్మలో అనుభవిస్తామని. వచ్చే జన్మలో ఈ మంచి జరిగితే మంచి జన్మ మంచి, అది చూడలేదు ఇది చూడలేదు మనం. అయితే మనం ఉన్న దాంట్లో ఇప్పుడు కలియుగం కనుక ఈ కలియుగంలో మన చేతులతో మనం మంచి చేయడానికి ప్రయత్నం చేస్తే చైత్రమాసంలో చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము ఈ మాసాలన్నీ కూడా ఏంటంటే దానము ఎక్కువగా చేయాలి. ఎంత దానం చేస్తే అంత మంచి ఫలితాలు వస్తాయి. అంటే మనం ఏదో ప్రారంధ కర్మలు అంటే మన పూర్వజన్మలో ఎవరి దగ్గర ధనం లాక్కున్నామో, అన్నం లాక్కున్నామో, ఆ అప్పిచ్చి మళ్ళీ వేధించామో, ఏం చేస్తామో తెలియదు, హింసించామో తెలియదు. అందుకే ఈ ఈ మనం ఈ జన్మలో ఏం చేస్తామంటే చైత్ర మాసంలో ఎక్కువగా పూజలు పునస్కారాలు చేసుకుంటాం. తర్వాత ఇంకేం చేస్తామంటే దానాలు ఎక్కువ చేస్తాం. మామిడి పళ్ళు వస్తాయి, మామిడి పళ్ళు దానాలు అంటే ఫలదానాలు చేస్తాం. ఫలదానాలు చేస్తే మన ఇంట్లో మంచి సత్సంతానం ఏంటి, తీయగా మాట్లాడే పిల్లలు పుడతారని, తీయగా తేనె పలుకులా చెప్పే మాటలు చెప్పేవాళ్ళు పిల్లలు పుడతారని చెప్పి మామిడి పళ్ళని, తర్వాత అరటి పళ్ళని ఇవన్నీ ఎక్కువగా దానం చేస్తుంటాం.
గొడుగు, తర్వాత తర్వాత అన్నదానము, తర్వాత ఛాత్రము అంటాం, అంటే ఆ విస్తరికర్లు, ఇవన్నీ ఎందుకు ఇస్తామంటే ఏ జన్మలో ఎవరికైనా వాళ్ళకి ఇబ్బంది పెడితే ఆ దోషాల నుంచి బయటపడే మనిషి, అంటే మనకి ఏ ఎటువంటి వాయు దోషాలు రాకుండా, అంటే గ్యాస్ సంబంధించిన గ్యాస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, హెల్త్ సంబంధించిన ప్రాబ్లమ్స్ కానీ, హార్ట్ అటాక్స్ కానీ రాకుండా ఉండాలంటే ఈ గొడుగు, ఛాత్రము, తర్వాత అన్నదానం చేస్తుంటాం. ఎందుకంటే ఎవరి దగ్గర అన్నం లాక్కున్నామేమో, అన్నం తింటున్న మనిషిని మనం తిట్టామేమో, అన్నం తింటున్న మనిషిని మనం లేపేసామేమో తెలియదు కదా దోషాలు. అలాంటివి ఏమైనా ఉంటే ఆ దోషాలు పోతాయని ఈ జన్మలో అన్నదానం చేయమని చెప్తారు. అవి ఏ మాసంలో చేయొచ్చు అంటే చైత్ర మాసంలో ప్రారంభం అవుతాయి. చైత్ర మాసం ప్రారంభమై చైత్ర, వైశాఖ, జ్యేష్ఠ మాసాలు అన్నీ కూడా దానాలే. ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క విశేష దానం అనమాట. చైత్ర మాసంలో ఎక్కువగా పళ్ళని దానం చేస్తాం, ఎక్కువ పళ్ళు దానం చేయడము, తర్వాత ఎక్కువ పూల దానం చేయడము, అన్నదానం చేయడం, ఇవి చాలా విశేష ఫలితాలు. అందుకే శ్రీరామనవమి రోజున పానకం చేసి పానకం వడపప్పు పంచుతారు, అన్నదానాలు చేస్తుంటారు. కార్యక్రమాలు ఎక్కువగా పూజ చేసి అందరి ఊరందరినీ పిలిచి కళ్యాణోత్సవాలు అని చెప్పి చేస్తుంటారు. ఇవన్నీ దేనికోసం అంటే ఈ సం ఈ ఈ చైత్ర మాసం చేయాల్సిన అన్నదానం ఎక్కువ చేయాలి కనుక దానికోసం అన్నమాట. ఇలా చేయాలి. ఇలా చేసుకుంటూ వెళితే మన ఇంట్లో శుభకార్యాలు జరిగే అవకాశం మనుషులందరికీ ఉంటుంది. అలాగే మన ఇంట్లో శుభకార్యాలు జరిగినా జరగకపోయినా ప్రారంధ కర్మలో ఏవైతే పాపాలు ఉన్నాయో అవి తొలగే అవకాశం కూడా ఉంటుంది. అందుకే దానం పుణ్యం పురుషార్థం అంటారు. అంటే మన దానం కొద్దీ బిడ్డలు, పుణ్యం కొద్దీ పురుషులు. అంటే మనం ఎంత పుణ్యం చేస్తే అంత మంచి హస్బెండ్ వస్తాడని, ఎంత మంచిగా దానం చేస్తే అంత మంచి బిడ్డలు పుడతారని, గౌరవించే బిడ్డలు, ఒక దేశాన్ని గౌరవించి ఇంటిని గౌరవించే బిడ్డలు పుడతారని చెప్పేసి దానం కొద్దీ బిడ్డలు అంటే మనం ఎంత మంచి దానం చేస్తామో అంత మంచి బిడ్డలు పుడతారు. మనకి పుడత పుట్టచ్చు, మన ఇంట్లో ముని మనవలు మనవలు అందరూ కూడా మంచి పిల్లలు ఉండొచ్చు. చూడండి, మన ఇంట్లో అన్ని పనులు చకచక అయిపోతుంటాయి. వివాహాలు అయిపోతే పిల్లలు పుట్టేసి పిల్లలు పిల్లలు అయిపోయి సిల్వర్ జూబ్లీ షష్టిపూర్తి అన్ని బాగా చేస్తున్నారు, ఉండవు, జరుగుతున్నాయని చెప్పి అనుకుంటారు కదా.
ఎక్కడ డిలే ఏమి ఉండదు, వెంటనే అయిపోతుంది.
ఇవన్నీ జరిగే అవకాశం ఏంటంటే వాళ్ళు ఎంతో పుణ్యం చేసుకున్నారు కనుక వాళ్ళకి అది జరుగుతుంది. అవి చేసుకోవాలి. పుణ్యాన్ని ఎక్కువగా మూటకట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. అది ఈ నెలంతా చేసుకోవాల్సింది.
చాలా బాగా వివరించారు మేడం, ధన్యవాదాలు.
నమస్తే మా శ్రీమాత్రే నమః.